Praise Lord. దేవుని నామానికి ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ఈరోజు మరొక వాగ్దానము ప్రభు మనకి ఇస్తూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథము 31 అధ్యాయం 13వ వచనములో, విచారమును కొట్టివేసి నేను వారికి ఆనందమును కలుగుజేయుదును. యేసుక్రీస్తు ప్రభు వారు నిన్నటి దినమున చాలా వేదన, బాధ, శ్రమ అనుభవించి ఉన్నాడు. ఆ వ్యాధిలో, బాధలో, శ్రమలో మన పాపము నిమిత్తమే, మన దోషము నిమిత్తమే ఆయన కల్వరి సిలువలో తన రక్తం కార్చి ప్రాణం పెట్టి ఉన్నాడు. కనుక విచారపడవలసినటువంటి పని అయితే లేదు, బాధపడవలసిన పని అయితే లేదు. పోషించేవాడు ఆయన, రక్షించేవాడు ఆయన, కృపచూపువాడు ఆయన, కనికరించేవాడు ఆయన. కాబట్టి చాలామంది ఏమి తిందుమా, ఏమి తాగుదుమా అని చెప్పి విచారపడుతూ ఉంటారు. ప్రియులారా, విచారపడవలసిన పని లేదు. ఎందుకంటే నిన్ను పోషించేవాడు నీతో ఉన్నాడు. ఆ విచారాన్ని ప్రభు కొట్టివేస్తాడు. కొంతమంది వ్యాధిని బట్టి విచారిస్తున్నాడు, కొంతమంది రోగాన్ని బట్టి, అప్పులను బట్టి, కుటుంబ సమస్యలను బట్టి, మారలేని భర్తను బట్టి, మార్పు లేని భార్యను బట్టి, మాట వినలేని పిల్లలను బట్టి, లేని ఉద్యోగాన్ని బట్టి, వీటన్నిటిని బట్టి విచారిస్తూ ఉన్నారు. ఇదిగో ఈ వాగ్దానం నువ్వు నమ్మితే, నువ్వు దేని గురించి అది విచారపడుతున్నావో, దేని గురించి అది చింతిస్తున్నావో, దేని గురించి అది బాధపడుతున్నావో, ఆ విచారాన్ని యేసుక్రీస్తు ప్రభువారు నిన్నటి దినమున సిలువలో కొట్టివేశాడు. ప్రతిసారి అది లేదు ఇది లేదని విచారపడుట కంటే నా యేసుక్రీస్తు ప్రభు వారు నాకు అన్నీ ఇస్తాడు, నన్ను పోషిస్తాడు, నన్ను సంరక్షిస్తాడు, నా తల పైకెత్తుతాడు, నాకు ఉద్యోగం ఇచ్చినవాడు ఆరోగ్యం ఇస్తాడు, నాకేం కావాలో అవన్నీ కూడా అనుగ్రహిస్తాడు అన్న నమ్మకం నీకుంటే నీ విచారపడవు. విచారపడవలసిన పని అయితే నీకు ఉండదు. బైబిల్ గ్రంథంలో అనేక మంది విచారాన్ని దేవుడు కొట్టివేశాడు. పాపాత్మురాలైన స్త్రీ విచారంతో వచ్చింది, కొట్టివేసి ఆనందాన్ని ఇచ్చాడు. జక్కయ్య విచారంతో వచ్చాడు, అతని ఇంటికి దేవుడు సంతోషాన్ని, రక్షణనిచ్చాడు. వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీ రాళ్ళు చేత కొట్టబడబోతుంది, విచారంతో వచ్చింది, ఆ విచారాన్ని, దుఃఖాన్ని తొలగించాడు. మార్తా, మరియా ఎంతో విచారంతో, దుఃఖంలో, బాధలో ఉన్నారు. అక్కడికి వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు వారు వారిని ఓదార్చి ఆదరించాడు, విచారాన్ని కొట్టివేశాడు. కనుక ఏ విషయంలో నువ్వు విచారపడొద్దు. జీవము కలిగిన దేవుడు నీతో ఉన్నాడు. అతడి దినమంతా నిన్ను, నన్ను, మనల్ని ఆయన కాపాడుతాడు, కృప చూపుతాడు, నీకు ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తాడు. వాగ్దానం నమ్మండి. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.